హాయ్ అండి, ML వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియోలో వెయిట్ లాస్ జర్నీ డే 3లోకి అయితే మనం వచ్చేసాం కదా. హెల్తీగా ఎలా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, హెల్తీగానే వెయిట్ లాస్ ఎలా అవ్వాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇప్పుడైతే ప్రాసెస్ మనం స్టార్ట్ చేసేస్తాము. సో ఈ ఫుడ్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది, క్యాలరీస్ తక్కువ, ఎనర్జీ ఎక్కువ, సో పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వెజిటేబుల్స్ సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది స్టార్ట్ చేసేస్తామా. సో ఇప్పుడైతే నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. 30 గ్రామ్స్ ముడిశనగలు, 30 grams red beans, 30 grams బఠానీ, 30 గ్రామ్స్ వేరుశనగపప్పు అన్నీ నానబెట్టుకున్నటివే. సో కొర్రలు తీసుకున్నానండి, కొర్రలు కూడా 30 గ్రామ్స్ తీసుకున్నాను. సో కందిపప్పు 30 గ్రామ్స్. సో టోటల్గా 30 గ్రామ్స్ పప్పులు తీసుకున్నాను. సో 2 పచ్చిమిర్చి, కారానికి బదులుగా పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకుని దాన్ని సగం కట్ చేసి వేసుకున్నాను. సో నేనైతే సొరకాయ ముక్కలు 1 కప్పు, దోసకాయ ముక్కలు 1 కప్పు, టమోటా ముక్కలు 1 కప్పు తీసుకున్నాను. సో బెండకాయ మీ ఇష్టం అండి, వేసుకునే పనితే వేసుకుని లేదంటే స్కిప్ చేయొచ్చు. సో కొంచెం చింతపండు పులుసు వేసాను. సో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను, కొంచెం పసుపు. సో ఇంతే అండి, హెల్తీగా వెజిటేబుల్ కిచిడి అయితే మనం ప్రిపేర్ చేసేసుకుందాము. సో ఎప్పుడు ఒకేలాగా కాకుండా వెరైటీగా లంచ్ ప్రిపేర్ చేసుకొని హెల్తీగా తినాలి. సో మనము డైట్ చేస్తున్నామన్న ఫీలింగ్ కూడా మనకి రాకూడదు, అలా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. సో దీంట్లో క్యాలరీస్ తక్కువ, ఫైబర్ ఎక్కువ అండి. సో హెల్తీగా తిని వెయిట్ లాస్ అవుదాం. సో నేనైతే ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను డే 3లో. సో పింక్ సాల్ట్ కొంచెం వేసాను, చాలా తక్కువ. సో దీంట్లో కారానికి బదులు పచ్చిమిర్చి వేసుకున్నాను. సో ఇప్పుడైతే మనము ఒక కళాయి పెట్టుకుందాము. నేనైతే గీ వేసుకున్నాను అండి, ఆయిల్ అయితే స్కిప్ చేసేసాను. సో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ ముక్కలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సో నేనైతే వడియం అండి, ఇది పప్పులో సాంబార్లో వేస్తూ ఉంటారు కదా, సో నేను నాకు ఆడు ఉండింది కాబట్టి వేసాను, లేదంటే స్కిప్ చేసేసేవచ్చు. సో ఇంతే అండి, రైస్ పెట్టేసుకుని రైస్ మీద కొంచెం మనం చేసుకున్న ఆనియన్ ఫ్రైని వేసేసుకొని కీరా, క్యారెట్, ఆనియను, పెరుగు, 2 లెమన్ పెట్టుకొని సర్వ్ చేయడమే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇదే అండి, మరో వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching. Bye.